PRABHATH NEWS కి స్వాగతం. నీలగిరి కొండల్లో అరుదైన బ్లాక్ పాంథర్. తమిళనాడులోని నీలగిరి బయోస్పియర్ లో అరుదైన బ్లాక్ పాంథర్ నల్ల చిరుత కనిపించింది. దేశంలో కొన్ని ప్రాంతాల్లోనే ఉండే ఈ జంతువుకు సంబంధించిన వీడియోను ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కస్వాన్ ఎక్స్ లో షేర్ చేశారు. బగీరా తన ఫ్రెండ్ తో కలిసి నీలగిరి రోడ్లపై నైట్ వాక్ చేస్తుంది. ఇది ఇలా అరుదైంది అని క్యాప్షన్ ఇచ్చారు. అర్ధరాత్రి వేళ రెండు చిరుతలతో కలిసి బ్లాక్ పాంథర్ వెళుతున్న దృశ్యం అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.